అనతి కాలంలోనే సహకార రంగంలో ఖాతాదారుల నమ్మకాన్ని కూడగట్టుకున్న the Maharaj cooperative urban bank ఆంధ్రప్రదేశ్లో వ్యాపార సామ్రాజ్యాన్ని మరింతగా విస్తరింపచేస్తోంది. ఇందులో భాగంగా తన తొమ్మిదవ బ్రాంచ్ను తుని పట్టణంలో ఏర్పాటు చేసింది. బ్యాంక్ వ్యవస్థాపక చైర్మన్ రామకృష్ణరాజు అధ్యక్షతన జరిగిన ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు హాజరయ్యారు. నూతన బ్రాంచ్ను అశోక్ గజపతిరాజు ప్రారంభించగా అనుబంధ విభాగాలను మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్, ప్రముఖ వ్యాపారవేత్త చక్క తాతబాబు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణి సత్యనారాయణ, కలిదిండి సత్యనారాయణరాజు, దంతులూరి శ్రీనివాసరాజు, దంతులూరి చిరంజీవిరాజు తదితరులు పాల్గొన్నారు.
చేశారు. ఆ కాకినాడ కూడా అయిపోయిందా? సో మెల్లిగా స్టడీగా ఎక్స్పాండ్ అవుతూ సేవలు అందించుతా రావాలి. ఇది ఫినాన్షియల్ సర్వీస్ రావాలి, మోడర్నైజ్ కావాలి. మోడర్నైజ్ అవుతే ఒకసారి ఒక చోట ఎవరైనా అనుకో, ఒక రిలేషన్షిప్ ఒక బ్యాంక్తో తీసుకుంటే ఇంచుమించుగా ఈ రోజులో ప్రపంచమంతా ఆ సేవని వినియోగించుకోవచ్చు. So that is one thing good. So ఆ కమ్యూనికేషన్స్ అలా తయారైపోయాయి కనుక ఫుల్ యూటిలిటీ వస్తుంది మనకి. ఎప్పుడైనా ఆ సేవలు కావాలి, అవసరం పడాలంటే దానికి అందించడానికి మీరు సిద్ధపడుతున్నారు. ఇన్నాళ్ళకి ఒక మంచి పేరుతో వెళ్తున్నారు. ఇప్పుడు చాలామంది బ్యాంకర్స్ వారి రెప్యుటేషన్ గురించి పెద్దగా ఆలోచించినట్ల లేదు. రెప్యుటేషన్ గురించి ఆలోచిస్తున్నప్పుడు, అది నిలబెట్టడానికి ప్రయత్నిస్తున్నప్పుడు, విలువలతో వ్యాపారం చేసేటప్పుడు మీరు బాగుపడతారు, సమాజం బాగుపడుతుంది, మీ కుటుంబాలు భావితరాలు కూడా బాగుపడడానికి అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా వెళ్తున్నందుకు మా ధన్యవాదాలు. మీ సేవలు ఇంకా మన స్వతంత్ర భారతీయులకి అందరికీ ఇంకా పెరగాలి, పనికి రావాలని ఆ భగవంతుడు కోరుతా ఉన్నాను.
చూడు, ఇప్పుడు అవన్నీ కాంట్రవర్సీస్. కాకపోతే సహకార రంగంలో ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే సహకారాన్ని సహకార రంగం నుంచి తీసేశారు. ఇది బ్యాంక్స్ ఒకటే కాదు, మీకు షుగర్ ఫ్యాక్టరీస్ నుంచి అన్నిటికీ వచ్చింది ఇది. ఒకప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గ్రామాన్ని గ్రామానికి తిరిగి పైసా పైసా వసూలు చేసి దాంతో కోఆపరేటివ్ మూవ్మెంట్ దేశమంతా స్టార్ట్ అయింది. అయితే సర్దార్ పటేల్ ఏమనుకున్నారు, భారతదేశానికి ఒక స్ట్రాంగ్ స్టీల్ ఫ్రేమ్ ఉండాలని. మన రాజకీయ నాయకులు ఏం చేశారు, ఆ స్టీల్ ఫ్రేమ్కి తుప్పు రస్ట్ అంటించేసేసారు. ఇప్పుడు రస్ట్ని అందరు తీయాలి, ఆ స్టీల్ ఫ్రేమ్ని రిపేర్ చేయాలి, మనమందరు కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలి, మన జీవితాలు బాగుపడాలి, భావితరాల్ని బాగు చేయాలి. మీ జేబు నుంచి డబ్బులు నేను దొంగతనం చేసి నా జేబు నుంచి ఇంకో దొంగతనం చేస్తే ఈ దొంగ వ్యవహారాన్ని.